Biryani అంటేనే మనం వంద రకాల మసాలాలు వేసేసి చాలా ఘాటుగా చేసుకుని చాలామంది ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటారు. కానీ ఒకసారి ఈ విధంగా చాలా సింపుల్ మసాలాతో ఈ ఆఫ్ఘనీ స్టైల్ కాబూలీ Pulav ట్రై చేయండి. కేవలం నాలుగు రకాల మసాలా దినుసులతో చేసుకునే ఈ ఆఫ్ఘనీ స్టైల్ కాబూలీ Pulav అయితే కనుక మంచి స్మోకీ ఫ్లేవర్తో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి బెస్ట్ కాంబినేషన్ వచ్చేసి గ్రీన్ చట్నీ, అలాగే మనం గార్లిక్తో పెరుగు చేస్తాం అనమాట. ఈ రెండింటి కాంబినేషన్లో అయితే కనుక Pulav అద్దరిపోతుంది. రైస్ చూడండి పొడి పొడిలాడితే ఎంత చక్కగా ఉందో. అలాగే మనకి చికెన్ కూడా చాలా సాఫ్ట్గా ఉడికిపోతుంది. దీనికి మనం చాలా తక్కువ ఆయిల్ని వాడతాము, ఎక్కువ మసాలాలు వేయం కాబట్టి చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ఎవరైనా కూడా ఈజీగా తినేసేయచ్చు. ఒక్కసారి తింటే ఇంక అన్ని రకాల బిర్యానీలు పక్కన పెట్టేసి కేవలం ఈ పులావ్ని ట్రై చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ కాబూలీ Pulav ఎలా తయారు చేయాలో చూద్దామా. ముందుగా క్యారెట్ని పీల్ చేసి మనం ఈ విధంగా కొంచెం బారుగా వచ్చేలాగా స్లైసెస్లా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం బాండీలో కాస్త ఆయిల్ అలాగే ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుని మనం కట్ చేసుకున్న క్యారెట్తో పాటు జస్ట్ ఒక స్పూన్ షుగర్ వేసుకుని మనం ఒక థర్టీ సెకండ్స్ పాటు వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలో కిస్మిస్ కూడా వేయించి మనం కిస్మిస్ చక్కగా పాప్ అయ్యే వరకు వేయించుకోవాలి. మనకి Pulav అంటేనే ఈ క్యారెట్ అలాగే కిస్మిస్ అనమాట. ఈ రెండు కొంచెం లైట్ స్వీట్ ఇచ్చి మనకి Pulav టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే మీ దగ్గర బాదం పలుకులు ఉంటే ఇవి కూడా వేయించి పక్కన పెట్టుకోండి. ఇవి మనం Pulav గార్నిష్కి యూస్ చేస్తాము. అదేవిధంగా మనం తినేటప్పుడు అక్కడక్కడ ఈ పలుకు తగులుతూ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అదేవిధంగా ఒక ఉల్లిపాయని కూడా ఈ విధంగా సన్న సన్నగా కట్ చేసుకుని మనం వేయించుకోవాలి. ఉల్లిపాయ వేగేలోపు సింపుల్ మసాలా అని చెప్పాను కదా, ఇప్పుడు అది ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక బౌల్లో ఒక స్పూన్ జీలకర్ర, రెండు యాలకులు అంటే పెద్ద యాలకులు, నల్ల యాలకులు ఉంటాయి కదా, అవి వేసుకోవాలి. అలాగే ఒక మూడు దాల్చిన చెక్క ముక్కలు వేసుకోవాలి. ఒక స్పూన్ అంటే ఒక ముప్పై వరకు లవంగాలు, ఒక ఇరవై మిరియాలు వేసుకుని వీటిని చక్కగా పౌడర్ చేసుకోవాలి. వీటిని ఏం వేయించాల్సిన పని లేదు, పౌడర్ చేసుకుంటే డైరెక్ట్గా సరిపోతుంది. సో ఇప్పుడు మనం ఉల్లిపాయ చూడండి చక్కగా వేగింది కదా, ఇంకాస్త ఈ విధంగా కొంచెం బ్రౌన్గా వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం చికెన్ ముక్కలు వేసుకోవాలి. చికెన్ని ఈ విధంగా కాస్త పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం బిర్యానీకి లేదంటే Pulav చేసుకునేటప్పుడు ఈ విధంగా కాస్త పెద్ద సైజులో ఉంటే చికెన్ చూడడానికి బాగుంటుంది. ఈ విధంగా కాస్త ఒకవైపు వేగిన తర్వాత మరోవైపు తిప్పుకోవాలి. దీనిని మరీ అంత డీప్ ఫ్రై చేయాల్సిన పని లేదు, జస్ట్ కొంచెం వేగితే సరిపోతుంది. ఇప్పుడు టేస్ట్కి సరిపడా కొంచెం సాల్ట్ వేసుకుని అలాగే మనం చేసి పెట్టుకున్న మసాలా ఒక స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో వాటర్ వేసుకోవాలి. అంటే రైస్ ఒక కప్పుకి రెండు కప్పులు చొప్పున వాటర్ వేసుకోవాలి. నేను మొత్తం మూడు కప్పుల రైస్తో ఈరోజు Pulav చేస్తున్నాను కాబట్టి ఒక సిక్స్ కప్స్ వరకు వాటర్ వేస్తున్నాను. సో హాట్ వాటర్ అయితే కొంచెం త్వరగా అయిపోతుందని హాట్ వాటర్ వేసాను. సో ఏంటంటే మనం కొంచెం చికెన్ ఉడికే వరకు బాయిల్ చేస్తాం కాబట్టి వాటర్ క్వాంటిటీ అనేది కాస్త తగ్గుతుంది కాబట్టి మనకి మరి రైస్ అంత మెత్తగా అయిపోదు అనమాట. అందుకే మనం రైస్కి ఒకటికి రెండు చొప్పున వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఈ చికెన్ ప్లేస్లో మీరు మటన్ అయినా లేదంటే వేరే మీట్తో ఏదైనా కూడా సేమ్ మసాలాతో చేసుకోవచ్చు. ఇప్పుడు చికెన్ ముక్కల్ని తీసి బయట పెట్టేసుకుని నేను ముందుగా బాస్మతి రైస్ని కడిగి నానబెట్టుకున్నాను ఒక ముప్పై నిమిషాల పాటు. సో ఇప్పుడు ఆ రైస్ని దీనిలో వేసుకోవాలి.
ఒకసారి మనం రైస్ని బాగా మిక్స్ చేసుకుని దీనిని వాటర్ పోయే వరకు ఉడికించుకోవాలి. దీనిలో మనం కొత్తిమీర, పుదీనా ఇంకా వేరే ఏమీ వేయము. సో చాలా సింపుల్గా ఉంటుంది అనమాట రైస్, కానీ మంచి ఫ్లేవర్తో ఉంటుంది. సో చూడండి, దీనిలో వాటర్ క్వాంటిటీ అనేది మొత్తం తగ్గిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మనం వేయించి పెట్టుకున్న క్యారెట్ అలాగే కిస్మిస్ ఉంది కదా, అలాగే నట్స్ కూడా వేసేసాను. కొంచెం ఒక హాఫ్ స్పూన్ వరకు మసాలా వేసుకుంటే మనకి రైస్కి పై పైన బాగా పడుతుందనమాట. జస్ట్ ఒకసారి మంచిగా మిక్స్ చేస్తే మనకి లోపల క్యారెట్ ఫ్లేవర్ అన్నీ కూడా ఒకదానికొకటి బాగా పడతాయి. అదేవిధంగా రైస్ పైన కూడా ఈ విధంగా మనం క్యారెట్, కిస్మిస్ అలాగే నట్స్, మనం ఉడికించి పెట్టుకున్న చికెన్ కూడా ఇలా పైన పెట్టేసుకుని వీటిని ఇంకా మిక్స్ చేయకుండా మనం క్యాప్ పెట్టేసుకుని లో ఫ్లేమ్లో ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు బాగా స్టీమింగ్ చేసుకుంటే మనకి మసాలా అంతా కూడా ఫ్లేవర్ చికెన్కి, రైస్కి అన్నీ ఒకదానికొకటి బాగా పడతాయి అన్నమాట. మరొక పది పదిహేను నిమిషాలు మనకి కమ్మగా మంచి ఫ్లేవర్తో Pulav అనేది రెడీ అయిపోతుంది. సో ఇది ఉడికేలోపు నేను కాంబినేషన్లో గ్రీన్ చట్నీ అలాగే పెరుగు అని చెప్పాను కదా, అది ఎలా తయారు చేయాలో చూపిస్తాను. పులావ్లో ఎక్కడా మనం చిల్లీస్ కానీ చిల్లీ పౌడర్ ఏమీ వేయలేదు. సో ఆ స్పైస్ తీసుకురావడానికి ఈ గ్రీన్ చట్నీ, దానిని బ్యాలెన్స్ చేయడానికి ఈ పెరుగు అనేది మంచి కాంబినేషను. ముందుగా గ్రీన్ చట్నీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక కట్ట కొత్తిమీరని మంచిగా శుభ్రం చేసుకొని తీసుకోవాలి. అలాగే ఒక నాలుగు వెల్లుల్లి, ఒక మూడు చిల్లీ అనమాట. సో మీ ఘాటుని బట్టి ఒకటి ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. అలాగే ఒక ఫుల్గా నిమ్మకాయ, సో దీనిలో ఒక నాలుగు నుంచి ఐదు వరకు మిరియాలు కూడా తీసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని కొంచెం వాటర్ అలాగే ఆయిల్ వేసుకుని ఈ విధంగా మనం పేస్ట్ లాగా చేసుకోవాలి. కాస్త బరకగా నోరూరించే గ్రీన్ చట్నీ అయితే కనుక రెడీ అయిపోయింది స్పైసీగా. ఈ ఆఫ్ఘనీ పులావ్కి బెస్ట్ కాంబినేషను గార్లిక్తో చేసే పెరుగు. నార్మల్ ప్లెయిన్గా కాకుండా మనం వెల్లుల్లి వేసి చేస్తాము. మిక్సీ జార్లో రెండు మూడు స్పూన్ల పెరుగు, రుచికి సరిపడా ఉప్పు, ఒక పది వరకు మనం పుదీనా ఆకులు వేసుకోవాలి, రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు, ఒక నిమ్మకాయ ఫుల్గా రసం వేసుకుని చాలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. దీనిలో మనం ఎలాంటి చిల్లీస్ వేయము, ఎందుకంటే మనం ఇందాక చేసుకున్న దాన్ని బ్యాలెన్స్ చేయాలి కాబట్టి ఇలా ప్లెయిన్గా చేసుకుంటాం. వెల్లుల్లి పుదీనాతో మంచి ఫ్లేవర్ వస్తుంది ఈ పెరుగుకి. ఇప్పుడు మనం Pulav ఏ విధంగా ఉందో చూద్దామా. Pulav అయితే చూడండి మంచి స్టీమింగ్తో చక్కగా ఉడికింది. జస్ట్ ఒక నిమిషం పాటు అలా వదిలేసేయండి. మనం వేడివేడిగా తీస్తే రైస్ మెత్తగా అయిపోతుంది. కాస్త చల్లారాక తీస్తే మనకి ఈ విధంగా రైస్ పొడి పొడిలాడుతూ వస్తుంది. మనం చికెన్ కూడా డీప్ ఫ్రై చేయడం అలా ఏమీ చేయలేదు, చాలా తక్కువ ఆయిల్లో చేసుకున్నాము. మనం వేసుకున్న మసాలా అలాగే సాల్ట్లో ఉడికించాం కాబట్టి మనకి చికెన్ మంచి ఫ్లేవర్తో వస్తుంది, చప్పగా ఉంటుంది అలా ఏమనుకోకండి. మన మసాలా వల్ల మనకి చికెన్కి రైస్కి మంచి స్మోకీ ఫ్లేవర్ వస్తుంది. అది ఎలా అనుకుంటున్నారా? మనం మసాలాలో వేసుకున్న నల్ల యాలకులు ఉన్నాయి కదా, దానివల్ల మనకి రైస్ అలాగే చికెన్ అనేది మంచి స్మోకీ ఫ్లేవర్ వస్తుంది. సో అది మాత్రం అసలు స్కిప్ చేయకండి. ఇంత తక్కువ మసాలాతో ఇంత టేస్టీ రెసిపీ అయితే కనుక మీకు ఎక్కడ దొరకదు. తప్పకుండా ఒకసారి అందరూ ట్రై చేసి ఖచ్చితంగా ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. పిల్లలకైతే చాలా చాలా నచ్చేస్తుంది, ఎందుకంటే ఎక్కువ ఘాటు ఉండదు, మసాలా కూడా తక్కువ కాబట్టి సో వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. అలాగే కాస్త పెద్ద వయసు వచ్చిన వాళ్ళు కూడా మసాలాలు తింటే వాళ్ళకి డైజెస్ట్ అవ్వదు కదా, సో కానీ వాళ్ళకి తినాలనిపిస్తుంది. అలాంటి వాళ్ళకైతే ఇది మంచి బెస్ట్ రెసిపీ అనమాట. సో కాస్త మీకు ఘాటు కావాల్సినప్పుడు ఈ విధంగా గ్రీన్ చట్నీ వేసుకోండి. ఇది కాస్త స్పైసీగా ఉంటే కనుక పెరుగుతో దాన్ని బ్యాలెన్స్ చేయండి.
ఈరోజు నేను చేసిన ఈ ఆఫ్ఘనీ స్టైల్ కాబూలీ Pulav అయితే మా పిల్లలకి చాలా నచ్చేసింది. సో మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకి తినిపించండి. సో వాళ్ళకి కూడా తప్పకుండా నచ్చుతుంది. మరేంటి ఇంకా ఆలస్యం చేస్తున్నారు, వెంటనే ఈ రెసిపీని ట్రై చేయండి. అలాగే ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరితో షేర్ చేయండి. వాళ్ళు కూడా ఈ మంచి కాబూలీ స్టైల్ పులావ్ని అయితే కనుక ట్రై చేస్తారు. మరిన్ని సింపుల్ అండ్ Easyrecipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching and subscribe for more simple and easy recipes.